ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
అవినీతి లేని రాజ్యాన్ని మేము చూడాలనుకుంటున్నాం. అవినీతి అంతమే మహిపాల్ యాదవ్ పంతం. అవినీతి అధికారులారా, నిరుద్యోగులు ఒక్క జాబ్ లేక ఏడుస్తుంటే మీరు ఆల్రెడీ జాబ్ కొట్టిన తర్వాత కూడా లక్షలు లక్షల జీతాలు తీసుకుంటా సరిపోవన్నట్టు అక్రమంగా ఎటువంటి నోటిఫికేషన్ లేకుండా మెరిట్ స్టూడెంట్ యొక్క నిరుద్యోగుల మెరిట్ నిరుద్యోగుల పొట్టగొడుతూ అడ్డదారులలో ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాడికి ఐదు లక్షలకు, పది లక్షలకు, ఇరవై లక్షలకు అనుకుంటా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ లాగా జాబులు నింపి తర్వాత వాళ్ళని పర్మనెంట్ చేయడానికి గతంలో జరిగినాయి. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా జరగడానికి కుట్రలు జరుగుతున్నాయి. మరీ ముఖ్యంగా మున్సిపల్ శాఖలో, రెవెన్యూ శాఖలో, ఇరిగేషన్ శాఖలో పెద్ద మొత్తంలో అవినీతికి పాల్పడుతున్నారు. వాడు జాబ్ వచ్చినప్పటి నుంచి ఇంకేం చేస్తాడండి? నేను పది లక్షలు ఇచ్చి జాబ్ కొన్నా కాబట్టి ఇక అవినీతి అవినీతి అవినీతి, వాడు కూడా లంచాలకు ఎగబడతాడు. ఇక లంచాలు లంచాలకు ఎగబడితే ఈ దేశం ఎప్పుడు బాగుపడాలి? ఈ దేశం ఇంకా డెవలప్ కాకపోవడానికి ముఖ్య కారణం అవినీతి అండి. కానీ ఇక్కడ పాలమూరులో కూడా కొందరు అధికారులలో దొంగలు పడ్డారు. చేనులో పురుగులు పడ్డట్టు, పంటకు తెగలు పడ్డట్టు అధికారులు లక్షలు లక్షలు తీసం తీసుకుంటా నిరుద్యోగులు ఇక్కడనే, ఇక్కడ పాలమూరు ప్రెస్ క్లబ్ పక్కకే ఇక్కడ మనకు ఒక లైబ్రరీ ఉంది, పాలమూరు లైబ్రరీ. ఇక్కడ అంతా మెరిట్ స్టూడెంట్లు చదువుతారు. వాళ్ళకి జాబులు ఇవ్వకుండా ఎవడెవడికో జాబులు ఇచ్చుడేందండి? ఖాళీగా ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ బ్యాక్లాగ్ పోస్టులను గుట్టు చప్పుడు కాకుండా తెలంగాణ వ్యాప్తంగా, అది మహబూబ్ నగర్ కావచ్చు, వికారాబాద్ కావచ్చు, సూర్యాపేట కావచ్చు, నల్లగొండ కావచ్చు, నారాయణపేట కావచ్చు, హైదరాబాద్, రంగారెడ్డి జిల్లాలలో వివిధ శాఖలలో ఉన్న బ్యాక్లాగ్ ఉద్యోగాలను, అది ఇరిగేషన్, మున్సిపల్, రెవెన్యూ ఇట్లాంటి శాఖలలో ఉన్న బ్యాక్లాగ్ ఉద్యోగాలను దొడ్డి దారిలో భర్తీ భర్తీలు జరుగుతున్నాయి, జరగబోతున్నాయి. కాబట్టి అక్రమ దారిలో కొనుక్కొని ఉద్యోగాలు సంపాదించాలని ప్రయత్నిస్తున్న వారిపైన, అలాగే అక్రమంగా డబ్బులు తీసుకొని ఉద్యోగాలు ఇవ్వాలనుకున్న అధికారులపైన, మధ్యవర్తులపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి లోకల్ ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా మంత్రులను, ఇదే జిల్లాకు సంబంధించిన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇది.